నాయకులు రాజారెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, నేను ఈ పుస్తక ఆవిష్కరణకి రావటం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ అన్నీ నాకు సగం పైగా పెద్ద వయసు ఉన్న వాళ్ళంతా నాకు పరిచయంగానే ఉన్నారు. చిన్న వయసు ఉన్న వాళ్ళే కొంత పరిచయం లేనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడనే వరంగల్ జిల్లా లోపలనే ప్రజాతంత్ర ఉద్యమం లోపల ఒక 50 సంవత్సరాలుగా ఉన్నా కాబట్టి విద్యార్థి రంగంలో పిట్టల కుమారు, తర్వాత ఇట్లాంటి వాళ్ళు చాలామంది పరిచయం ఉన్నవాళ్ళు. అదేవిధంగా మండయ్య గారు, తర్వాత భీమగల్ చంద్రయ్య గారు, రాజారెడ్డి గారు, ఇంకా చెప్పాలంటే చాలామంది ఇక్కడ తెలిసిన వాళ్ళే ఉన్నారు. కానీ 25-26 సంవత్సరాల నుంచి నేను హైదరాబాద్లో ఉండటం వల్ల మళ్ళీ కలుసుకోవడానికి అవకాశం కలిగించినందుకు ఈ పుస్తకం ద్వారా నేను వారికి కృతజ్ఞత తెలియపరుస్తాను. ఇక పుస్తకానికి సంబంధించినంత వరకు ఇది మీ తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం. మా సభ్యుడు సామ్రాజ్ యాదగిరి గారు తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రాన్ని పెట్టిందే తెలంగాణలో ఉన్న ఈ ప్రజా సంస్కృతిని అంతా బయటికి తీసుకురావాలని. మేము మా కమిటీ లోపలనే ఇదంతా చర్చించాము కొంత, అది కూడా రాశాడు సామ్రాజ్ యాదగిరి గారు పుస్తకం లోపల రాశారు తన మాట నా మాట అనే దాంట్లో. మనందరం పాతగా ఉన్న చరిత్రలు చదువుకుంటున్నాం, అదే చరిత్ర అనుకుంటున్నాం. ఆ రాసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ అవసరాల కోసమో, వాళ్ళ ఉపయోగాల కోసమో, ఇంకెవరో మెప్పు పొందటాని కోసమో రాసిండ్రు. అట్లా కాదు, మనం వాస్తవ చరిత్రలు మనం రాయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊర్లకు పోయినప్పుడు మనకి చాలామంది మా తాత ఇలా చేశాడు, మా తండ్రి ఇలా చేశాడు, ఇన్ని త్యాగాలు చేశాడు, ఇంత నష్టపోయినాం, ఇన్నిసార్లు జైలు ఉన్నాం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అవన్నీ వింటాం, అక్కడనే వదిలిపెట్టిపోతాం మనం. కానీ ఇవన్నీ ఎట్లా రికార్డు కావాలి? ఈ విషయాలు మా మధ్యలో చర్చ జరిగినాయి. అదేవిధంగా మన జీవితాలు మనం అనుకుంటాం, మన జీవితాల లోపల ఒక్కొక్కరిని మేము అట్లనే సమావేశం పెట్టినప్పుడు పరిచయాని కోసం మీ చరిత్ర చెప్పండి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో చెప్పండి అని ఒక్కొక్కరిని అడిగినాం. అడిగితే వాళ్ళు ఒక్కొక్కళ్ళు తమ హిస్టరీ చెప్తున్నారు. అసలు అన్ని కథల్లాగానే ఉన్నాయి. ప్రతిదీ ప్రతి దాంట్లో నుంచి, ప్రతి జీవితం నుంచి కూడా మనం గుణపాఠాలు నేర్చుకోవటానికి కావాల్సినవి కనపడుతున్నాయి. మరి ఇవన్నీ ఎట్లా? అందుకోసం మేము ఒక నిర్ణయం చేసాము. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు తమ తమ లైఫ్ రాయండి. మన తాత, మన తండ్రి, మనం పడ్డ కష్టాలు, మన వృత్తులు, మనం ఎదుర్కొంటున్న ఇవన్నీ రాయండి. ఎందుకంటే ఇంతసేపు రాసినవి రాజుల గురించో, పెద్ద పెద్ద ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళ గురించో, సంపన్న వర్గాల గురించి సంబంధించిన చరిత్రలే ఉన్నాయి, ఇవి లేవు. కాబట్టి వీటిని లిఖించాల్సిన అవసరం ఉంది అని నిర్ణయించుకున్నాం. మేడ్చల్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు స్ఫూర్తి గ్రూప్ అని ఏర్పాటు చేసుకొని ఇప్పుడు యాదగిరి గారు చేసినట్టుగానే అక్కడ ఉన్న కమిటీ సభ్యులందరూ వాళ్ళ వాళ్ళ చరిత్రలన్నింటిలో మాట్లాడుతున్నప్పుడు చెప్తే ఇవన్నీ రాయండి అంటే వాళ్ళు రాశారు. ఆ స్ఫూర్తి గ్రూప్ తరఫున ఒక పుస్తకం వేశారు. వాళ్ళే తలా ఒక 3,000 4,000 వేసుకొని 30-40 మంది ఆ పుస్తకాన్ని బయటికి తీయటం జరిగింది. అట్లనే ఆ ఏరియా చరిత్రను కూడా రాయటం జరుగుతుంది. ఇక్కడ మొట్టమొదటిసారి యాదగిరి గారు సమగ్రమైన, ఇంతకుముందు పెద్దలందరూ మాట్లాడారు, ఒక పరిశోధనాత్మక గ్రంథం రాశారు. ఇది ఖచ్చితంగా రేపటి తరాలకి ఇది ఆదర్శంగా ఉండబోతుంది, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ రచన ఎవరు చేయలేదు. మీరు మీ ఏ జిల్లా గురించి అయినా అడగండి, ఆ జిల్లా వాసుల్ని, మీ జిల్లా ఇట్లాంటి పుస్తకం ఏమైనా రాసిందని అడగండి, ఎవరు లేదు అని చెప్తారు. కాబట్టి ఈ పుస్తకం మనకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. నాకు ఈ పుస్తకంలో ఇంకొకటి నాకు సంబంధించింది నా జ్ఞాపకం లేదు. 1983 లోపల నేను ఇక్కడ అప్పుడు సిఐటి జిల్లా సెక్రటరీగా ఉన్నప్పుడు అక్కడ నేను పరస సత్యనారాయణ గారు మేమందరం కలిసి జెండా వందనం చేసే ఫోటో ఇక్కడ దీంట్లో కనపడదు నాకు ఇప్పుడు. నాకు అది ఉన్నట్టు కూడా గుర్తులేదు. అంటే నాకే ఎట్లా అనిపించిందంటే మీ అందరికీ ఈ జనగామల జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ అలాంటి అన్ని స్మృతులు మీ జ్ఞాపకం వచ్చి ఉంటాయి. ఆయన చాళుక్యుల నుండి, కాకతీయుల నుండి, తర్వాత ఇక్కడ నిజాం వచ్చిన కాడ నుంచి, తర్వాత సాహిత్యం లోపల బొమ్మల పోతన కానీ వీళ్ళందరూ కానివ్వండి, ఇవన్నీ రాయడం జరిగింది. ఇంతకుముందు యాదగిరి గారు చెప్పినట్టుగా ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, ప్రపంచ చరిత్రలో కొన్ని విప్లవాల గురించి మనం చెప్పుకుంటాం, వాటి ప్రాధాన్యత గురించి చెప్పుకుంటాం. అది రష్యా విప్లవం చైనా విప్లవం ఇంకే విషయాల గురించి మాట్లాడుకుంటాం. అదేవిధంగా భారతదేశ చరిత్ర చెప్పాల్సి వచ్చినప్పుడు, విరోచితమైన చరిత్ర చెప్పాల్సి వస్తే పంజాబ్, తెలంగాణ గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి రాసిన విషయం కూడా చెప్పాడు. నేనేమంటానంటే తెలంగాణ సాయుధ పోరాటం చెప్పాల్సి వస్తే జనగామే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అంత చరిత్రాత్మకమైన, అంత ప్రసిద్ధమైన ఈ జనగామ చరిత్రని బ్రహ్మాండంగా రాసినందుకు మరొకసారి యాదగిరి గారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
Thank you sir. Ramulu గారికి ధన్యవాదాలు. ఇప్పుడు.